Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాటా పంచ్ కొత్త ఎలక్ట్రిక్ వెహికల్ వేరియంట్లు, వాటి ఫీచర్స్ వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా పంచ్ ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్లో ఐదు వేరియంట్లు ఉన్నాయి. అవి Smart, Smart Plus, Adventure, Empowered, Empowered Plus. ఈ Punch E V four monotone, five dual tone exterior కలర్స్లో అందుబాటులో ఉండనుంది. మోనోటోన్ షేడ్స్ అంటే Seawood Green, Daytona Grey, Fluoresce Red, Pristine White. Tata Punch E V Smart కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీ బేస్ వేరియంట్ ఇది. ఇందులో L E D head lamps, smart digital L E D day time running lights వంటివి వస్తున్నాయి. ఇందులో multi mode regenerative braking system కూడా లభిస్తుంది. సేఫ్టీ విషయానికి వస్తే ఈ ఎస్యూవీలో ఆరు ఎయిర్ బ్యాగ్స్ తో పాటు స్టెబిలిటీ ప్రోగ్రామ్ వంటి ఫీచర్స్ ఉన్నాయి. టాటా పంచ్ ఈవీ అడ్వెంచర్ ఇందులో స్మార్ట్ వేరియంట్లలోని ఫీచర్స్ తో పాటు front fog lamps, optional sun roof, cruise control, seventeen point seven eight centimeter Harman touch screen infotainment system, Apple CarPlay, Android Auto connectivity వంటివి లభిస్తున్నాయి. Electronic parking brake, auto hold function కూడా వస్తున్నాయి. టాటా పంచ్ ఈవీ ఎంపవర్డ్ ఇది మిడ్ రేంజ్ వేరియంట్. ఇందులో అడ్వెంచర్ వేరియంట్లలోని ఫీచర్స్తో పాటు dual tone exterior paint, sixteen inch diamond cut alloy wheels, air purifier with air quality index, seventeen point seven eight centimeter digital cockpit instrument cluster, twenty six point zero three centimeter Harman touch screen H D infotainment system వంటివి లభిస్తున్నాయి. Auto fold, O R V O, optional sun roof, S O S features కూడా వస్తున్నాయి. టాటా పంచ్ ఈవీని సరికొత్త ప్లాట్ఫామ్స్ పై రూపొందించింది టాటా మోటార్స్ సంస్థ. ఈ ప్లాట్ఫామ్లో రేంజ్ మూడు వందల కిలోమీటర్ల నుండి ఆరు వందల కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఇక Tata Punch E V model ex showroom ధర పన్నెండు లక్షల నుండి పద్నాలుగు లక్షల మధ్యలో అందుబాటులో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్లో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.